హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మనకి ఇయర్లీ వన్స్ పట్టే నుమాయిష్ ఇది ఎలా మిస్ అవుతాం చెప్పండి. అసలు ఇయర్లీ వన్సే వస్తుంది. దీనికోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా చాలా మంది ఉంటారు. అందులో నేను కూడా ఒక్కదాన్ని. సో ఇది లాస్ట్ డే అనమాట. నుమాయిష్ రోజు లాస్ట్ డే వెళ్ళాను. సండే కావడంతో కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉందండి. చూసారు కదా ఇక్కడ చిన్నపిల్లలవి ఎంత బాగున్నాయో. టూ హండ్రెడ్ అంట, ఏది తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. మనకి బయటతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ సూపర్ అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయండి. కాస్ట్లు చాలా చాలా తక్కువగా ఉంటాయి. సో అందుకే నుమాయిష్కి చాలామంది లేడీస్ రావడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో ఇక్కడ చూసారు కదా క్రాకరీ ఐటమ్స్ అనమాట. నాకు ఇది భలే నచ్చింది అసలు. చాలా చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయండి. బట్ కాకపోతే నేను ఏం తీసుకోలేదు, ఎందుకంటే మనకి జర్నీలో కార్లో వస్తే ఓకే, బట్ మేము ట్రైన్కి వచ్చాం, మెట్రో ట్రైన్కి వచ్చాం కాబట్టి సో ఇంకా పగిలిపోతాయేమో అనే భయంతో అసలు ఏం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ మనకి ఈసారి వచ్చేసి డ్రెస్సెస్ అయితే చాలా చీప్ అండ్ బెస్ట్ పెట్టారు. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా మనకి two fifty three hundred rupees రేంజ్లో ఉన్నాయి. చాలా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయన్నమాట ప్రైజెస్ అయితే. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఎటు చూసినా లైటింగ్స్తో కలకల ఆడిపోతుంది అనమాట నుమాయిష్. సో ఎవ్రీ ఇయర్ మనకి డ్రెస్సెస్ అనేవి కొంచెం ఎక్కువ కాస్ట్లోనే ఉంటాయండి. కానీ ఈసారి మాత్రం చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. మనకి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. Chikankari dresses every year చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ కానీ ఈసారి మాత్రం కొంచెం తక్కువగానే అనిపించింది. That budget ఫ్రెండ్లీగా ఉన్నాయి కాబట్టి మనకి అందరు ఎక్కువగా చికెన్ కర్రీ డ్రెస్సెస్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. ఇంకా మనకి లాస్ట్లో కాబట్టి ఇక్కడ చూసారు కదా మనకి కుషన్స్ ఇట్లాంటి కవర్స్ అయితే హండ్రెడ్ రూపీస్కి ఫోర్ ఫైవ్ అట్లా ఇస్తున్నారు. చాలా చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే ఎంత బాగున్నాయో అసలు.
నేనైతే తీసుకుందాం అనుకున్నాను, బట్ నేను లాస్ట్ ఇయర్ తీసుకునే నా దగ్గర కుషన్స్ చాలా ఉన్నాయండి. సో అందుకే ఇంకా నేనేం తీసుకోలేదు.
సో లాస్ట్ టైం నేను కుషన్ కవర్స్ ఇంకా పిల్లో కవర్స్ ఇట్లాంటివి తీసుకున్నాను కాబట్టి ఈసారి వచ్చేసి నేను మొత్తం అంతా దివాన్ కాట్ సెట్స్ ఇంకా వచ్చేసి డబుల్ కాట్ బెడ్షీట్స్కి బెడ్షీట్స్ అట్లాంటివి ఎక్కువగా తీసుకున్నాను. చాలా బాగున్నాయి కలంకారీ అట్లాంటివి. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా వుడెన్కి సంబంధించినవి అనమాట డెకోర్ ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా ఇట్లా కొంచెం యూనిక్ థీమ్లో వెళ్ళాలి అనుకుంటే మాత్రం వీటిని పక్కా పర్చేస్ చేసుకోవాలన్నమాట. చాలా బాగున్నాయండి. మనకి నార్మల్గా ఇన్ని వెరైటీస్ ఒకే ప్లేస్లో దొరకడం చాలా రేరు నార్మల్ టైమ్స్లో. సో నుమాయిష్లో ఏంటి అంటే ఇదే స్పెషల్, అన్ని రకాల ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కాబట్టి అందరూ వచ్చి పర్చేస్ చేస్తూ ఉంటారు. దట్టు మనకి చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి కాబట్టి మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు ఇంకా వాళ్ళు చెప్పిన ప్రైజెస్ కంటే కూడా. సో ఇక్కడ జార్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి సో మనకి మొత్తం అంతా జార్స్ ఇట్లాంటివి అమ్ముతున్నారు. జార్స్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని నేను ఫస్ట్ టైం చూసాను. చాలా బాగున్నాయండి, తీసుకోవాలనిపించింది కానీ పగిలిపోతాయేమో అని భయంతో అసలు ఏమీ పర్చేస్ చేయలేదు నేను. ఓన్లీ డ్రెస్సెస్ ఇంకా జ్యువెలరీ, ఆక్సిడైజ్ జ్యువెలరీ అట్లాంటివి తీసుకున్నాను. ఇక్కడ జ్యువెలరీ కూడా చాలా చాలా బాగుందండి. So same like gold finish ఉందన్నమాట చాలా వరకు. నాకు నేను చాలాసార్లు వేసుకున్నాను, బట్ కలర్ అట్లాంటివి ఏమీ ఏం చేంజ్ అవ్వలేదు. ఇక్కడ చూసారు కదా, ఇది లైట్ పెట్టుకోవడానికి అనుకుంటా, అంటే దీపం పెట్టుకోవడానికి తులసి కోట దగ్గర అట్లా అయితే బాగుంటుంది. లేదు అంటే మనం పూజ రూమ్లో కూడా అట్లా పెట్టుకోవచ్చు అనుకుంటాను. చాలా బాగుంది. నాకు ఈ క్రాకరీ ఐటమ్స్ అయితే మస్తు నచ్చినాయి, కానీ తీసుకెళ్ళడానికే భయమేసి ఏం కొనలేదండి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి అసలు ఇక్కడ.
సో నుమాయిష్ అంటేనే హైదరాబాద్లో the biggest exhibition అనమాట. సో దీనికోసం చాలామంది సెలబ్రిటీస్ కూడా షాపింగ్ చేయడానికి వస్తారు. ఎందుకంటే సీరియల్ యాక్టర్స్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువగా షాపింగ్ అవి చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా మంచి ప్రైజెస్లో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయి కాబట్టి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు ఇప్పటికే వ్లాగ్స్ అవన్నీ చూసే ఉంటారు వాళ్ళవి. సో చాలామంది టీవీ యాక్టర్స్, సీరియల్ యాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పర్చేస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ మెజర్మెంట్వి అనుకుంటాను, భలే ఉన్నాయి అసలు. చాలా చాలా బాగున్నాయండి, చాలా వెరైటీగా అనిపించాయి నాకు. ఇక్కడ చూడండి, ఇవి నేను ఎప్పుడో చిన్నప్పుడు చూస్తుండే ఇట్లాంటి గ్లాసెస్, మళ్ళీ ఇక్కడ చూసాను. నా చిన్నప్పుడైతే మల్లెపూలు ఈ చిన్న గ్లాస్తో ఇస్తుండండి. నాకు అవి చూడగానే అదే గుర్తొచ్చేసింది, మల్లెపూలు ఆ చిన్న గ్లాస్తో అమ్ముతుండే అనమాట. ఒక చిన్న గ్లాస్ ఇంత ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అలా అమ్ముతూ ఉండే. నాకు ఇవి కూడా బాగా నచ్చాయి, డెకోర్కి బాగుంటుంది. లోపల మొత్తం అంతా ఇట్లా లైట్స్ అవి పెట్టేసుకుంటే భలే ఉంటుంది. ఇవి ఫ్లవర్ వాజెస్ లాగా యూజ్ చేయొచ్చు, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనము హ్యాండ్ వాష్ అట్లాంటివి యూజ్ చేసుకుంటాం కదా, సో అట్లాంటివి అనమాట, భలే ఉంది.
ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు లేదంటే హోమ్ని డెకోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం the best place అన్నమాట. మనకి చాలా చాలా తక్కువ రేంజ్లో ఉంటాయి, మంచి క్వాలిటీ అన్నమాట. మనకి బయట పోతే ఇవి చాలా ఎక్కువ కాస్ట్లోనే మనకి అమ్ముతూ ఉంటారు. బట్ ఇక్కడ మాత్రం వాళ్ళు చెప్పిన ప్రైస్ కంటే కూడా మనం బార్గెన్ చేసుకోవచ్చు.
సో
మీకు ఇందాక చెప్పాను కదండి, ఇక్కడ డ్రెస్సెస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయని చెప్పాను కదా. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఇవి ఇందులో ఏవి తీసుకున్నా త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. మొత్తం అంతా లాంగ్ ఫ్రాక్సే ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి నాకు. ఇక్కడ పింక్ అండ్ క్రీమ్ కలర్ ఉంది కదా, ఇది నేను మీషోలో అమెజాన్లో అట్లా చూసాను. అది అక్కడ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇక్కడ త్రీ ఫిఫ్టీ ఓన్లీ. ఇంక ఇక్కడ చూసారు కదా బెడ్షీట్స్ అనమాట. బెడ్షీట్స్ అయితే మనకి నార్మల్గా వితౌట్ పిల్లో కవర్స్ అయితే టూ హండ్రెడ్కి అట్లా ఇస్తున్నారండి, డబుల్ కాట్ బెడ్షీట్స్ కూడా. ఇంకా దివాన్ సెట్ అట్లాంటివి అయితే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. With pillow covers double cot bedsheets అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా చెప్తున్నారు. నేనేం చేశాను అంటే అన్ని రకాల బెడ్షీట్స్ అంటే డబుల్ కాట్ బెడ్షీట్స్ అన్నీ తీసుకొని పిల్లో కవర్స్ నేను సపరేట్గా తీసుకున్నా. అప్పుడు నాకు చాలా తక్కువ ప్రైజెస్లో పడింది అనమాట.
సో నాకు
నచ్చిన డబుల్ కాట్ బెడ్షీట్స్ అన్నీ కూడా నేను ఒక ప్లేస్లో తీసుకున్నాను. కలంకారీ ఇంకా వచ్చేసి కొంచెం ఫ్లోరల్ టైప్లో కొంచెం పీస్ఫుల్గా ఉండేవన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత నేను వాటికి మ్యాచింగ్గా ఉండే పిల్లో కవర్స్ నేను సపరేట్గా తీసుకోవడం వల్ల నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడే బెడ్షీట్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో పడింది అనమాట. చాలా చాలా బాగున్నాయి అనిపించింది. పిల్లో కవర్స్ వచ్చేసి ఫైవ్ పిల్లో కవర్స్ మనకి హండ్రెడ్ రూపీస్కి అట్లా ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా బ్యాగ్స్ అనమాట. బ్యాగ్స్ కూడా మనకి one fifty, two hundred, two fifty ఆ రేంజ్ నుంచి ఇంకా మనకి ఎయిట్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మేము లాస్ట్ డే వెళ్ళాం కాబట్టి సో మాకు చాలా చాలా రీజనబుల్ అనిపించింది. సో ఇక్కడ నేనే అండి, ఇంకా కరోనా కేసెస్ మళ్ళీ పెరుగుతున్నాయని చెప్పారు కాబట్టి మాస్క్ వేసుకొని వచ్చేసాను. సో చాలా క్రౌడ్ ఉంటుంది కదా అందుకే అనమాట. నేను లాస్ట్ డే ఎప్పుడూ రాలేదు, వన్ డే బిఫోర్ అంటే రేపు క్లోజ్ అవుతుంది అనగా వన్ డే బిఫోర్ అట్లా వచ్చాను. కానీ లాస్ట్ డే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము. సో ఇక్కడ ఫుడ్ మనకి అవైలబుల్ ఉంటుంది. బట్ ఫుడ్ వైజ్కి అయితే నాకు ఏమీ అంత నచ్చలేదండి, ఫుడ్ అంత ఏం నచ్చలేదు. బట్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే అనిపించింది, కానీ కొంచెం హైజీన్గా అనిపించలేదు నాకు ఇక్కడ ఫుడ్. సో అందుకే నేను జస్ట్ ఒక ఐటెం తీసుకొని ఇంకా వదిలేసాను. ఇంకా చూసారు కదా ఇవన్నీ డ్రెస్సెస్ అనమాట. మీకు కావాల్సినన్ని డ్రెస్సెస్ మోడల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. మనకి ఓన్లీ హైదరాబాద్లో నార్మల్గా మనం వేర్ చేసే డ్రెస్సెస్ మాత్రమే ఉంటాయి. బట్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ డ్రెస్సెస్ ఉంటాయి కాబట్టి మనకి నచ్చిన డ్రెస్సెస్ ట్రెండ్కి తగ్గట్టుగా మనం ఇక్కడ పర్చేస్ చేయవచ్చు, బార్గెయిన్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే మొత్తం అంతా హోమ్ డెకోర్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. సో నాకు ఈ బొమ్మలు అయితే భలే నచ్చాయండి అసలు. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో అసలు, ఇట్లా ఊగుతూ చాలా బాగా అనిపించింది. మంచిగా ఇంటిని డెకోర్ చేసుకునే వాళ్ళకైతే హ్యాపీగా చేసేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఇవి ఎక్కువ కాస్ట్ చెప్పారండి. బట్ ఇప్పుడు లాస్ట్ కాబట్టి కొంచెం తక్కువ ప్రైజెసే చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ట్రైబల్స్ వాళ్ళు ఉంటారు కదా, ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారనమాట అవి. మనం అలా రెడీ అవ్వాలి అనుకుంటే మాత్రం అవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మొత్తం అంతా హోమ్ డెకోర్కి సంబంధించినవి అట్లాంటివే ఉన్నాయన్నమాట. నాకు ఇక్కడ కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. మొత్తం అంతా ఇలా వాటర్ శివలింగం పైన పడుతూ ఉంది. ఇంకా వచ్చేసి జస్ట్ ధూప్ స్టిక్ అట్లా పెట్టేస్తే దాంట్లోంచి ఇట్లా వాటర్ లాగా వచ్చేసింది అనమాట. బట్ వాటర్ కదండి, అదంతా పొగ అనమాట. సో ఇక్కడ మొత్తం అంతా పార్టీ వేర్ హ్యాండ్ బ్యాగ్స్ అట్లాంటివి ఉన్నాయి. ఇవి మొత్తం అంతా హోమ్ డెకోర్కి సంబంధించినవి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా అసలు, భలే అనిపించింది నాకు. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళైతే హ్యాపీగా డెకోర్ చేసుకోవచ్చు అండి. మనము ఇంకా ఎవ్వరి అవసరం లేదనమాట, మనమే ఓన్గా డెకోర్ చేసుకోవచ్చు ఇవన్నీ తీసుకెళ్ళిపోయి. ఇక్కడ మొత్తం అంతా కాస్మెటిక్స్ ఉన్నాయి. ఇవి మళ్ళీ మొత్తం అంతా చిన్న చిన్న బొమ్మలు అన్నమాట, భలే ఉన్నాయి అసలు. ఇవన్నీ మళ్ళీ హోమ్ డెకోర్కి సంబంధించినవి, జూట్ బ్యాగ్స్ అట్లాంటివి ఉన్నాయన్నమాట. సో లాస్ట్ కాబట్టి మనకి వాళ్ళకి మళ్ళీ అంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి అన్నీ వాళ్ళకి ఎక్కువగా పడుతుంటాయి కాబట్టి ఇంకా ఎంతకో కొంతకి అని చెప్పేసి కొంచెం తక్కువ కాస్ట్లోనే అమ్ముతున్నారు.
సో లాస్ట్లో వెళ్తే ఇదే బెనిఫిట్ అనమాట. మీరు నెక్స్ట్ ఇయర్ పక్కా వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ.